ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పాతపట్నం నియోజకవర్గం Meliaputti mandal జలకలింగపురం గ్రామ వాస్తవ్యుడిగా నేను ఈరోజు విన్నవించుకుంటున్నా. అయ్యా కళ్యాణ్ గారు, మీరు పర్యావరణము మరియు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, మాకు చాలా సంతోషం. పర్యావరణము దెబ్బతినకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే ఈ కొండకున్న ప్రత్యేకత ఏమిటంటే, ఇది ఇంజాద్రి అమ్మవారి కొండ. గ్రామస్తులు ప్రతి ఏటా కూడా వర్షాధారం కోసము ఈ కొండకు ముర్రాటలతోని వచ్చి ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. అలాగే ఇది అంతా గిరిజన ప్రాంతము. ఇది మేము ఉండేది కూడా గిరిజన గ్రామాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ లొకేషన్ అంతా కూడా ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ కూడా పంట పొలాలు, చుట్టూ కూడా కొండలని. ఇక్కడ కేవలం వర్షాధారం మాత్రమే, వర్షాధారంతో పండే పంటలు, భూములు మాత్రమే ఇవి. ఎటువంటి జలాధారం లేదు. ఈ కొండలను ఇలాగా మైనింగ్స్కి అనుమతులు ఇచ్చి అడ్డగోలుగా ఇలా కొండలను తవ్వేస్తే ఈ రోజుకి కొండ ఏదో ఒక చిన్న దెబ్బతిన్నట్టు ఉంటుంది, కానీ రానున్న తరాలకి ఈ కొండ అనేది లేకుండా పోతుంది. మా గ్రామస్తులు ప్రత్యేకించి ఇక్కడ దేవతలకు పూజ చేస్తున్నారు కాబట్టి మేము ఎంత మొరబెట్టుకున్నా సరే మా మొరలు ఎవరు ఆలకించలేదు. మీరైనా సరే పెద్ద మనసుతోని ఒక్కసారి ఇక్కడున్న విషయాన్ని, ఇక్కడున్న అనుమతుల్ని మరొకసారి పునర్పరిశీలించి ఈ యొక్క అనుమతులను తక్షణమే రద్దు చేసి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. జై హింద్.